Friends, welcome to my channel R S Tailoring. ఏం లేదు ఫ్రెండ్స్, నేనైతే పూర్తి వీడియో తీద్దాం అనుకున్నాను. అస్సలు గజిబిజి గందరగోళంలా ఉంది. ఒక వన్ అవర్లో డ్రెస్ ఇవ్వాలి. నేనైతే ఇప్పుడు వీడియో తీయలేనని చెప్పేసి మీకు ఫ్యాబ్రిక్స్ అయితే కటింగ్ అయింది, ఇప్పుడే చూపిద్దామని చెప్పేసి ఇదిగోండి కటింగ్ అయితే చేస్తాను. ఇది లోపల లైనింగ్ అనమాట, ఇది నెట్, ఇది వచ్చేసి పైన బాడీకి. ఫైనల్ లుక్ ఎలా ఉందో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. రౌండ్ నెక్కే పెట్టాను, హాఫ్ పట్టు, ఇదేమో వర్క్ క్లాత్, ఇదేమో లైనింగ్ అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కింద పార్ట్ అనమాట. ముందు లైనింగ్కి నేనైతే కుచ్చు అయితే పెడుతున్నాను, నడానికి ఎంత లూజ్ కావాలో చూసుకొని. లైనింగ్ ఫస్ట్ మనం కుచ్చు ఎలా అయినా పెట్టుకోవచ్చు, అంబ్రెల్లా స్టైల్ తీసుకోవచ్చు, కుచ్చు మోడల్లో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే అంబ్రెల్లా స్టైల్ ఏంటంటే డ్రెస్ అంబ్రెల్లా అయినప్పుడు మనం లైనింగ్ కూడా అంబ్రెల్లా స్టైల్ తీసుకోవాలి. గౌను కుచ్చు మోడలే కాబట్టి నేను ఈ లైనింగ్ని కుచ్చులాగే కూడా పెట్టేశాను. అయితే త్రీ లేయర్స్ అనమాట. బాడీకి ఎలాగా త్రీ వచ్చినాయో అలాగే కింద పార్ట్కి కూడా త్రీ లేయర్స్ వచ్చినాయి. ఫస్ట్ లైనింగ్ వేసాను, తర్వాత మన దగ్గర దొరుకుతాయి కదా క్రష్ క్లాత్ ఫ్రెండ్స్, ఆ క్రష్ క్లాత్తో లైనింగ్ వేసాను అనమాట. నెట్ లోపల నార్మల్ లైనింగ్ కన్నా ఇలా క్రష్ లైనింగ్ వేస్తే బాగుంటుంది అని నాకు అనిపించింది. లోపల కనిపించి కనిపించినట్టు బాగుంటుంది అని చెప్పేసి నేను క్రష్ క్లాత్ అయితే లైనింగ్ కింద తీసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ లైనింగ్ తీసుకున్నాను. పైన అయితే నెట్ క్లాత్ అనమాట. అలా ఫస్ట్ లైనింగ్ పెట్టేసుకున్న తర్వాత క్రష్ క్లాత్ కూడా పెట్టాను. ఆ రెండింటిని కూడా కరెక్ట్గా ఎక్కువ తక్కువ లేకుండా వేస్ట్ ఏమన్నా ఉంటే కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే నేను నెట్ క్లాత్ని మళ్ళీ జాయింట్ చేస్తాను. నెట్ క్లాత్ అప్పుడు అయిపోతుంది, ఇంకా త్రీ లేయర్స్ కూడా మనకి ఫినిష్ అయిపోద్ది. నెట్ క్లాత్ ఇప్పుడు జాయింట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెట్ కూడా నేను చిన్న చిన్న ఒక వన్ ఇంచ్ అలా వెడల్పులో కుచ్చు అయితే పెట్టుకున్నాను అనమాట. మనం త్రీ స్టెప్స్ని జాయింట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. అడుగు నుంచి లైనింగ్ మళ్ళీ మిషన్ కింద పడిపోవడం ఇట్లా ఉంటుంది, కొత్త వారికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకే అన్నీ ఒకసారి నేను జాయింట్ చేయలేదన్నమాట, ఒకటి ఒకటి చేసి చూపించాను క్లియర్గా. చూసారు కదా, జాయింట్ అయితే అయిపోయింది.
ఇప్పుడు పైన పార్ట్ నేను ఆల్రెడీ తయారు చేసేసాను. మీకు అది ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదా. ఇంకా రౌండ్ నెక్ జస్ట్ చిన్నగా కొంచెం కుచ్చు అయితే పెట్టాను క్రష్ క్లాత్. బుట్ట హ్యాండ్సే ట్రై చేశాను. బుట్ట హ్యాండ్స్ అయితే బాగుంటాయి, ఇంకా నార్మల్ హ్యాండ్ కొంచెం మరి ఇదిగా ఉంటుందని చెప్పేసి కరెక్ట్గా మన నడానికి సరిపోయే సరిపోతుందా లేదా అని ముందే చూసుకొని ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే ముందే మనం అడ్జస్ట్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే చూశాను, కొంచెం జస్ట్ ఎక్కువ తక్కువ అనిపించింది, కానీ నేను కుట్టేటప్పుడు దాన్ని కవర్ చేస్తాను అనమాట. చూసారు కదా, మనకి బాడీ వచ్చేసి నేను ఒక సైడ్ అయితే అతికేసాను. మన హాఫ్ బ్లౌజ్ లాగే స్టిచ్ చేసుకోవాలి. ఒక సైడ్ అతికేసింది, ఒక సైడ్ అతికేస్తే ఇంక ఇది కూడా మనకి ఒక సైడే కదా ఓపెన్ ఉంది, మొత్తం పొడవుగా చూసుకొని స్టిచ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇవి చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే ఈ లైనింగ్స్ అవి మళ్ళీ పడిపోవడం అలా జరగకుండా మనం జాగ్రత్తగా చూసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నాను అంటే, కొత్తగా పిల్లల కోసం స్టిచ్ చేసుకునే వాళ్ళు, ఒకవేళ నెట్ క్లాత్ ఇలా త్రీ లేయర్స్ వేసుకునే వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే బోర్గానే ఉంటుంది ఈ వీడియో, కొత్త వారికి వాళ్ళు కొంచెం క్లియర్గా చూసుకుంటారని చెప్పేసి నేను చూపిస్తున్నాను అంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే అయిపోయింది. నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇలాగే బాగా ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేయించుకోవడం, అంబ్రెల్లా ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేసుకోవడం బాగా వచ్చింది. మళ్ళీ ఏమైందో కొంతకాలం ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. బాగా ఇప్పుడు మొత్తం అంతా స్టిచ్చింగే చేయించుకుంటున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే నడుము దగ్గర కూడా జాయింట్ చేసేసాను. ఓకే అని చెప్పేసి నేను ఓవర్లాక్ అయితే చే చేసాను నడుము దగ్గర. మళ్ళీ నెట్ క్లాత్ గుచ్చుకుంటుంది, మళ్ళీ పీసులు వస్తాయని చెప్పేసి ఓవర్లాక్ చేసాను. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చూ చూపిస్తున్నానంటే, ఇప్పుడు క్లియర్గా చూడండి ఒకసారి. కొత్త వారికి ఎవరికైనా జాయింట్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్త వారనే కాదు, తెలిసిన వాళ్ళైనానే కాదు, వచ్చిన వాళ్ళనే కాదు. చూసారు కదా, ఒక సైడ్ అయితే ఫస్ట్ అతికేసాను, ఇప్పుడు రెండో సైడ్ ఇప్పుడు అతుకుతున్నాను. మనకి ఎంత లూజ్ కావాలో ఆల్రెడీ మనం ఒక రెండు అంగుళాలు అంగుళన్నర ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి ఉజ్జాయింపు నేనైతే కుట్టేశాను.
చూసారు కదా! అతికిన తర్వాత ఇప్పుడు త్రీ లేయర్స్ని ఒకేసారి జాయింట్ చేయడం వల్ల మనం ఫస్ట్ తీసుకున్న నెట్ క్లాత్ నేను ఫోర్ మీటర్స్ ఎంతో తీసుకున్నాను. లైనింగ్ వచ్చేసి టూ మీటర్స్ తీసుకున్నాను. ఫోర్ మీటర్ లూజ్ని టూ మీటర్ లూజ్ని ఒకేసారి జాయింట్ చేస్తే మనకి లూజ్ లేక అదే I mean loose కనిపించదు కదా! అందుకని చెప్పేసి ఫస్ట్ నెట్ని మాత్రం ఫస్ట్ మన రెడీమేడ్ ఎలా అయితే ఉంటుందో అలా జాయింట్ అనమాట. అయితే రెడీమేడ్ విధంలో జాయింట్ చేస్తున్నాను. ఫస్ట్ నెట్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా! మనకి ఒక అంగుళం ఖర్చు పెట్టుకొని ఆ నడుము దగ్గర నుంచి మనం ఎక్కడైతే స్టిచ్ ఆపేసామో దాని కింద నుంచి నెట్ క్లాత్ అయితే మనం అతికేసుకున్నాను. ఇప్పుడు అదిగోండి చూసారు కదా, ఇంకో స్టిచ్ కూడా వేసేస్తున్నాను, డబుల్ స్టిచ్, ఎందుకంటే పోకుండా. ఈ రెండోది అంటే క్రష్ క్లాత్ని అండ్ లైనింగ్ని నేను జాయింట్ చేయలేదు. ఇప్పుడు వాటి నుంచి వీటిని పక్కకు లాక్కొని ఆ నెట్ క్లాత్ని ఆల్రెడీ అతికేసాం కాబట్టి కొంచెం లోపలికి తోసేసుకున్న తర్వాత ఇవి కొంచెం దాని మీద ఈ స్టిచ్ పడకుండా ఈ రెండింటిని నేను మళ్ళీ అయితే స్టిచ్ వేసాను అనమాట. ఇది ఓన్లీ కొత్త వారికి. అంబ్రెల్లా ఫ్రాక్స్ కూడా ఇలానే చేసుకోవాలి. ఎందుకంటే అంబ్రెల్లా లూజ్ వేరు, లోపల మన లైనింగ్ ఉండే లూజ్ వేరు కాబట్టి ఇలానే జాయింట్ చేసుకోవాలి. మీరు ఈసారి డ్రెస్ కుట్టుతున్నప్పుడు ఇలా జాయింట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే జాయింట్ చేసేసాను. ఇప్పుడు నేను ఒకసారి ఫైనల్గా ఎలా ఉందో చూపిస్తాను. ఏంటి వీడియోలో ఏదో మాట్లాడేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, నేను ఫోను ట్రైప్యాడ్కి సెట్ చేసి పెట్టేసి నేను మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అనమాట. కొంచెం వేరే టాపిక్ ఏదో ఉంటే సరే అటు నేను మాట్లాడేసుకున్నాను అండ్ నా వీడియో కూడా అయిపోయిందనమాట. రెండు విధాలుగా నాకు పని అయిపోయింది. అదిగోండి డబుల్ స్టిచ్ కూడా వేసేసుకుంటున్నాను, ఎంత కావాలో ఏంటో చూసుకొని. అదిగోండి నడుము వరకే వచ్చి మనం రఫ్ తీసి తీసేసుకోవాలన్నమాట, కిందకి దిక్కకూడదు. ఆ జాయింట్ ఎక్కడైతే ఉందో మనకి ఆ జాయింట్ వరకే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆ జాయింట్ కింద నుంచి మనం ఏదైతే లోపల ఉన్న ఫ్యాబ్రిక్ని ఆ నెట్ క్లాత్ని అక్కడి నుంచి మళ్ళీ కుట్టుకుంటూ రావాలన్నమాట. అప్పుడు తిరగా వేసిన తర్వాత కరెక్ట్గా మనకు వస్తుంది. తర్వాత హ్యాండ్స్ అవి లూజ్లే ఉన్నాయేమో అన్నీ చూసేసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను. ఏంటి అదిగోండి ఫ్రెండ్స్, అయితే స్టిచ్ అయితే అయిపోయింది ఫైనల్గా. ఎక్కడో ఏదో తగ్గింది అనిపించింది కదా, నాకు కూడా అలానే అనిపించింది ఫ్రెండ్స్.
అందుకే ఎమ్మటే నెట్ క్లాత్తో ఫ్లవర్ తయారు చేసి పెట్టేశాను ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా నచ్చింది. ఆ హ్యాండ్ కూడా బుట్ట చేయి పెట్టి క్రష్ క్లాత్తో పట్టి వేసుకున్నాను. చాలా అయితే బాగుంది ఫ్రెండ్స్. మన వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోలు మరింత దూరం వెళ్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.